Hi viewers, morning నుంచి ఇప్పటి వరకు మన Catalyst SP ఛానల్లో వీడియో పెట్టల. ఈ పాటికి 2-3 వీడియోలను పడాలి. ఈరోజు భారతదేశంలో ఒక సరికొత్త రోజు అన్నట్టు. ఎందుకంటే ఇన్నాళ్ళు ఉన్నటువంటి కేవలం బ్రిటిష్ కాలం నాడు ఏంటి ఈ చట్టాలు ఇవన్నీ కూడా శిక్షల కోసం, భారతీయుల్ని హింసించాలి, ఈ శిక్ష వేయాలి, ఆ శిక్ష వేయాలి అంతే. బట్ ఇప్పుడు మన వాళ్ళు ఏం చేశారు, బ్రిటిష్ కాలం నాటి చట్టాలు మొత్తం తీసి అవతల పడేసి మన భారతదేశ చట్టాలు తీసుకొచ్చారు. ఆత్మ, శరీరం, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం కూడా ఇక మనమే అన్నట్టు ఆ చట్టాలు. అప్పుడు ఏంటి, శిక్షలు కాదు, న్యాయం. న్యాయం కోసం ఈ కొత్త చట్టాలు. ఇది ఫస్ట్ వీడియోకి ఇద్దాం. అండ్ మొట్టమొదటి కేసు కొత్త చట్ట ప్రకారం ఎక్కడ నమోదైంది అది కలెక్ట్ చేద్దాం. మరి ఇక్కడ మన దగ్గర ఉన్న పోలీసులకు సంబంధించి దానికి సంబంధించి ట్రైనింగ్ ఇచ్చారా లేదా, వీళ్ళు మరి పాత చట్టాలు ఫాలో అవుతారా, కొత్త చట్టాలు ఫాలో అవుతారా, కన్ఫ్యూజ్ అవుతారా, మరి ఎలా ఏంటి, ఇవన్నీ కలగలిపి వీడియో ఇద్దామని చెప్పేసి ఆగున్నా. ముందుగా ఇండియన్ పీనల్ కోడ్ దీనిని మార్చి భారతీయ న్యాయ సంహిత BNS, criminal procedure code దీనిని మార్చి భారతీయ నాగరిక సురక్షా సంహిత, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ దానిని మార్చి భారతీయ సాక్ష్య అధినియం BSA దాని కింద మార్చారు. ఇక ఇది వీటిలో మెయిన్ ఉపయోగాలు ఏంటయ్యా బాబు అంటే, మీరు ఇండియా వ్యాప్తంగా ఎక్కడైనా సరే జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయొచ్చు. అండ్ వన్స్ ఒక కేసు పోలీస్ స్టేషన్లో పడింది అంటే ఇమీడియట్ దాన్ని ఆన్లైన్లో అప్డేట్ చేయాలి. అండ్ మీరు ఎప్పటికప్పుడు కేసు సమస్య స్టేటస్ అంటే ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఇన్ కేసు వాళ్ళు మీకు ఒకవేళ విచారణ రమ్మాలి, విచారణకు రాండి మీరు అనేది చెప్పాలి, మీకు సమన్లు ఇవ్వాలంటే మీకు మెయిల్ పెట్టవచ్చు, మెసేజ్ ఇవ్వచ్చు. అట్లయినా సరే మీ ఇంటికి వచ్చి పోలీసులు ఇబ్బంది పెట్టకుండా కూల్గా అలా చేయొచ్చు. అండ్ ఇందులో అత్యంత కీలకమైనవి ఏంటి అంటే, ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వారికి ఏమాత్రం ఎదురు తిరుగుతున్నారన్నా వాళ్ళ మీద రాజద్రోహం పెట్టేసేవాళ్ళు. 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత పదే పదే ఈ రాజద్రోహం కింద ఆ యాక్ట్స్ ప్రయోగించి టీడీపీ వాళ్ళని జర్నలిస్ట్ నానా రకాలుగా హింస పెట్టాడు. కోర్టులు చీకొట్టే తూకొట్టే ఏం మనిషి బాబు అని చెప్పేసి గట్టి చివాట్లు కూడా పెట్టాడు. సో ఫైనల్ ఇప్పుడు ఏంటి, దాన్ని తీసేశారు. రాజద్రోహం తీసేసి దేశద్రోహం అనేది ఇక్కడ పెట్టారు. అది కూడా ఎలాగా, భారతదేశ సార్వభౌమాధికారాన్ని కానీ మన సమగ్రతను కానీ డిస్టర్బ్ చేసే విధంగా ఉన్నటువంటి తీవ్రవాదుల విషయంలో అస్సలు ఉపేక్షించమన్నారు. ఈవెన్ మరల ఇక్కడ తీవ్రవాదం అన్నప్పుడు తుపాకులు బాంబులు ఇవే కాదండి, దొంగ నోట్లు ముద్రించినా వాటిని చలామణి చేస్తున్నా అది కూడా ఒక రకం తీవ్రవాదం కింద వచ్చింది. అది కూడా అక్కడ అప్లై చేశారు, అది కూడా దేశద్రోహం కిందే వచ్చింది. ఇక అత్యంత కీలకమైనది ఏంటి ఇక్కడంటే, ఇంతకుముందు ఒక మనిషిని అరెస్ట్ చేశారు.
తొలి విచారణ స్టార్ట్ అయిందా, ఆ తర్వాత మళ్ళీ విచారణ అన్నప్పుడు ఎప్పుడుకో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు జగన్మోహన్ రెడ్డిదే చెప్తా, అతనికి సంబంధించి అరెస్ట్ చేసింది ఎందుకు? సిబిఐ ఈడీ కేసు నమోదు చేసి బయట ఉండే సాక్ష్యాలు తారుమారు చేస్తారని చెప్పేసి ఆయన అరెస్ట్ చేశారు. ఆ తర్వాత 12 నెలలు, 14 నెలలు, 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఇప్పుడు కొత్తగా చెప్తున్నది ఏంటంటే, నువ్వు ఒక మనిషిని అరెస్ట్ చేసావు, తొలి విచారణ అన్నది అయింది. నెక్స్ట్ వన్స్ ఒకసారి తొలి విచారణ అయిన తర్వాత 60 రోజుల లోపు నువ్వు ఛార్జ్షీటు నమోదు చేశారు. ఇంతకుముందు చాలా డిలే ఉండేది, ఇప్పుడు అలాగే 60 రోజులు ఛార్జ్షీట్ పెట్టారు. తర్వాత తీర్పులు మన దగ్గర ఎలా ఉంటాయి అంటే, ఒక కేసు సంబంధించి విచారణ జరుగుతూ ఉంది. ఈరోజు నేను వచ్చేసి విచారణ మొత్తం అయిపోయింది, విచారణ పూర్తి అయిపోయింది, నేను తీర్పుని రిజర్వ్ చేస్తున్నా అని చెప్పాడు జడ్జి. నువ్వు రిజర్వ్ చేస్తున్నా అని చెప్పి మన దగ్గర నమ్ముతారో లేదో, నెలలు కాదండి సంవత్సరాల తరబడి కూడా తీర్పులు ఇవ్వకుండా ఉన్నారు తెలుసా, తీర్పు రిజర్వ్ చేస్తున్నామని. ఇప్పుడు అలా కాదు, ఈరోజు క్రిమినల్ కేసు సంబంధించి what ever it is ఏదైనా సరే విచారణ పూర్తయింది, 45 రోజులకు నువ్వు తీర్పు ఇవ్వాల్సిందే. అలా తీర్పులు కనుక ఇస్తే ఇప్పుడు కొత్త చట్టాల ప్రకారం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి నాకు తెలిసి కనీసం కనీసం 10 సంవత్సరాల పైబడి జైలు అయితే ఉంటాడు. ఎందుకంటే ఆయన మీద నమోదైన కేసులు అటువంటివి, అంత స్ట్రాంగ్ అవి. ఓకే, తర్వాత మెయిన్గా గతంలో ఈ ఇండియన్ పీనల్ కోడ్ దాని ప్రకారం ఇదిగో ఈ కేసు ఏ సెక్షన్ కిందకి అప్లై అయ్యిద్ది, దీనికి సంబంధించి మనం ఏది ఛార్జ్షీట్లో పెడదాం, కన్ఫ్యూజన్లో ఉండేవాళ్ళు. అలా మొత్తం 511 సెక్షన్లు ఉండేవి. ఇప్పుడు ఏం చేశారు, వాటిని భారతీయ న్యాయ సంహితలో 358 సెక్షన్లు పట్టుకొచ్చారు. ఇందులో భాగంగా 6 నుంచి 52 మధ్యన సెక్షన్ అన్నింటి కలిపి ఒకటే చేశారు. అండ్ 18 సెక్షన్లు తీసి అవతల పడేశారు. ఓకే, ఇక రీసెంట్ టైమ్స్లో మన పలు సందర్భాల్లో కేసులకు సంబంధించి వెళ్తున్నప్పుడు కోర్టులకి, వాడు నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు, నన్ను వాడుకున్నాడు, ఆ తర్వాత నన్ను వదిలేశాడు, అదేమంటే నువ్వు ఇష్టపడ్డావు నేను ఇష్టపడ్డా ఎంజాయ్ చేసావు ఇంకేంటని అంటున్నాడు. కోర్టులు కూడా ఏమండి, ఇద్దరు మేజర్లు ఇష్టపడ్డారు, ఇంకంతే కేసు అనేది అన్నట్టు కొన్ని సందర్భాలు చెప్పారు. ఇప్పుడు అలా కాదు, పెళ్లి చేసుకుంటే చెప్పి నమ్మించి వాడుకొని కనుక వదిలేస్తే పక్కా ప్రూఫ్లు కనుక ఉంటే 10 సంవత్సరాలకు పైగా జైలు శిక్ష. ఓకేనా? తర్వాత సామూహిక అత్యాచారం కనుక జరిగినట్టయితే పసిపిల్లల మీద వాళ్ళకి మరణశిక్ష, అంటే గ్యాంగ్ రేప్ పసిపిల్లల మీద జరిగితే, 10 సంవత్సరాల లోపున్న వాళ్ళ మీద జరిగితే వాళ్ళకి మరణశిక్ష. తర్వాత కులమో మతమో ప్రాంతం అంటూ మూకదాడులు చేస్తారు. అంటే అంటే బ్యాచెస్ బ్యాచెస్ కలిపి కొడుతూ ఇలా చేస్తుంటారు కదా, అది కూడా సహించేది లేదు. దాన్ని కూడా కఠిన శిక్షలు అన్నారు, దానికి యావజ్జీవ కారాగార శిక్ష. తర్వాత చిన్నారుల మీద కానీ మహిళల మీద కానీ అత్యాచారం చేసినా వాళ్ళ మీద దార్జన్యాలకి, దోపిడీలకి, ఇంకా ఘోరత ఘోరంగా వాళ్ళని హింసిస్తే మాత్రం గతంలో చట్టంలో ఎన్నో లూప్ హోల్స్ ఉండే, దానిలో తప్పించుకుంటూ ఉండేవాళ్ళు. ఈసారి అలా కాదు, మొత్తం టైట్ చేసి పడేశారు. అయితే మరణశిక్ష లేదంటే యావజ్జీవ కారాగార శిక్ష, బయటకు వచ్చే అవకాశం అయితే లేదు. అయితే కొత్త దానిలో ఉన్నటువంటి ఒకటి మాత్రం ఏమైతుందంటే, చాలామంది న్యాయవాదుల్ని నార్మల్గా ఉన్నటువంటి వాళ్ళని తప్పు చేసిన వాళ్ళు వణికిస్తున్నాయి. ఇప్పుడు రిమాండ్ అంటే 14 రోజులు, అది కూడా జడ్జి మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తే అలా. ఇప్పుడు ఈ కొత్త దాని ప్రకారం ఏంటంటే రిమాండ్ 60 నుంచి 90 రోజులు అన్నట్టు రిమాండ్ కూడా ఉంచవచ్చు అనమాట కొన్ని కేసులలో. అన్ని రోజులు ఉండకూడదు, బట్ అన్ని రోజులు చెప్తున్నారు అంటే కేసును తను తప్పు చేసావా లేదా తేల్చకుండా అన్ని రోజులు జైల్లో ఉండటం అంటే అది కరెక్ట్ కాదు అంటున్నారు. అండ్ నువ్వు తప్పు చేసావా లేదో కూడా అంటే అట్లీస్ట్ రిమాండ్కి సంబంధించినప్పుడు నువ్వు ప్రైమరీ కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది జడ్జిలకి. అలా ఇచ్చిన ఇవ్వకుండా కూడా కొన్ని కారణాలు ఇచ్చి నువ్వు లోపల ఉంచనివ్వచ్చు అన్నది అది ఒక్కటి మాత్రం కొంచెం తేడాగా ఉంది. రిమైండ్ మిగతా అన్నీ కూడా ప్రాపర్ బెస్ట్ వేలోనే ఉన్నాయి. ఇంకా అత్యంత కీలకమైందండి, ఇప్పుడు కొన్ని చోట్ల హత్యలు జరగటము ఇంకేవో జరుగుతాయి, అక్కడ ఫోరెన్సిక్ రిపోర్ట్ చాలా కీలకం. ఈ పోలీసులు ఏం చేస్తారు, వాళ్ళు ఏదో ఒకటి చేసేసి సాక్ష్యాలు సేకరించామంటారు, వాళ్ళు కొన్ని ఎవిడెన్స్ మిస్ చేస్తారు. అందుకని ఖచ్చితంగా ఫోరెన్సిక్ టీం రావాలి, ప్లేస్ని విజిట్ చేయాలి, వాళ్ళు మొత్తం వీడియో ఫుటేజ్ సేకరించాలి, మొత్తం వీడియో షూట్ చేయాలి అండ్ అన్ని కూడా జాగ్రత్తగా కలెక్ట్ చేయాలి. So forensic team must. తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి చట్టాలకు సంబంధించి పోలీసులకు ఐడియా ఉందా లేదా? ఆల్రెడీ మే 24 నుంచి జూన్ 25 వరకు వారికి ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది, మోర్ దెన్ 1 మంత్. తర్వాత సంకలన అని చెప్పేసి ఒక యాప్ అనేది తీసుకొచ్చారు. దానిలో ఈ కొత్త చట్టం పాత చట్టాలకు సంబంధించి నీకు పర్ఫెక్ట్ డేటా అనేది అందులో ఉంటుంది. ఇదిగో పలానా తప్పు అన్నప్పుడు దేని కింద వచ్చింది అనుకున్నప్పుడు కొత్త చట్టాల ప్రకారం ఇదిగో పలానా సెక్షన్ అయ్యా, పలానా యాక్ట్ అయ్యా, ఇది అప్లై అయ్యింది అయ్యా అని చెప్పేసి, then నువ్వు దానికి సంబంధించి ఏం చెప్పున్నారు, ఎలా ఫాలో అవ్వాలి ఏంటి అది చూసుకోవచ్చు ఈ పోలీసులు అంతా. అయిపోయింది కదా. నెక్స్ట్, నిన్న అర్ధరాత్రి దాటిన తర్వాత జూలై 1 ఎంటర్ అయిపోయింది. సో కొత్త చట్టాలు వచ్చేసినాయి, భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత అండ్ భారతీయ సాక్ష్య అధినియం. ఇందులో భాగంగా కొత్త ఢిల్లీలో రైల్ స్టేషన్ దగ్గర ఒక వ్యక్తి రోడ్డు మీద బండి పెట్టి గుట్కలు అమ్ముతున్నాడు, వాటర్ అమ్ముతూ ఉన్నాడు. వాస్తవానికి అతనికి గతంలో పలు సందర్భాల్లో ఏ నువ్వు ఖాళీ చేయ ఉండకూడదని చెప్పారట, అయినా సరే అతను అదే చేస్తున్నాడు. అతను వచ్చేసి బీహార్లో పాట్నాకి చెందినటువంటి పంకజ్ కుమార్. ఈ పంకజ్ కుమార్కి ఎన్నిసార్లు చెప్పేసారు వినటంలో. నిన్న ఇంకా సెక్షన్లు మారిన కొత్త సెక్షన్లో ఇక దాని ప్రకారం ఈ భారతీయ న్యాయ సంహిత BNS section 285 ప్రకారం అతనికి శిక్ష ఏమంటారు కేసు ఫైల్ చేశారు. దీని ప్రకారం అతనికి వచ్చేసి 5,000 రూపాయలకు పైగా జరిమానా విధించవచ్చట.
ఇది కేసు ఏంట్రా బాబు అంటే, రోడ్ల మీద నువ్వు అడ్డదిడ్డంగా ఏమైనా పెట్టి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నా, ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తూ ఉన్నా, then అది కేసు అవుతుంది. ఆ కేసు ఇతని మీద ఫైల్ చేశారు. దేశంలో మొట్టమొదటి కేసు అంటే ఇతంది అన్నట్టు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద మీరు కామెంట్లో తెలియచేయండి. సో ఇక నుంచి ఈ కొత్త సెక్షన్ల వల్ల పోలీసులు అన్న వాళ్ళు నిజమైన రక్షక భటులుగా ఉంటారు. ఇన్నాళ్ళు ఏవైతే ఐపీసీ, సిఆర్పిసి, ఐఏ ఉన్నాయో అవి మనకు నిజంగా చుక్కలు చూపెడతా ఉన్నాయి. ఈ కొత్త సెక్షన్లు అన్నవి ఏవైతున్నాయో నిజంగానే మనకి న్యాయాన్ని అందిస్తాయని చెప్పేసి నమ్ముతూ ఉన్నా. ఇక మీదట మీరు ఏ మాత్రం కూడా భయపడకుండా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేయండి. దాని యొక్క స్టేటస్ అప్డేట్ ఎప్పటికప్పుడు ఆన్లైన్లో చెక్ చేసుకుంటూ ఉండండి. స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం కలగలిపి ప్రజలకు అవేర్నెస్ కల్పించే విధంగా ఈ కొత్త చట్టాల గురించి వారికి అన్నీ అర్థమయ్యే విధంగా త్వరలో ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తారని, యాప్స్ తీసుకొచ్చి ఆయా ప్రాంతీయ భాషలలో అన్నీ అందులో అప్డేట్ చేస్తారని కోరుకుంటూ ఉన్నా.